6వ వచనంలో
ఇప్పుడు నన్ను చుట్టుకుని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడింది.
అంటే పరిస్థితులు, మన పరిస్థితులు కన్నా ఉన్నతంగా ఆయన ఉంచుతాడు. మన పరిస్థితులు శత్రువుల కన్నా, శత్రువులకు అందకుండా ఉన్నతంగా ఉంచుతాడంట. ఒకరోజు ఇలాగ జాగ్రత్తగానండి, ఎక్కడ ఆలోచించకండి. హల్లెలూయా. రైట్. ఒకరోజు నిన్నటి దినాన్నే సో బయటికి వెళ్ళి వస్తున్నప్పుడు దారిలో ఒక 5 కుక్కలు ఒక పిల్లిని దాన్ని తరుముతున్నాయి. అప్పుడు ఆ కారు దగ్గరికి వచ్చాయి. నేను అబ్జర్వ్ చేస్తాను. కారు కొంత స్లో చేసుకున్నా. 5 కుక్కలు దాన్ని తరిమి దాన్ని పట్టుకోవాలి, దాన్ని హాని చేయాలనే చూస్తున్నాయి పిల్లికి. అయితే ఈ పిల్లి ఏం చేసింది, ఒక్కసారిగా అలా దూకి బిల్డింగ్ యొక్క సన్సైడ్ మీద కూర్చొని మిసాలు బాగా బాగా పెద్దగా చేసి ఇటు చూస్తాను దానికి వెళ్ళి. మరి 5 కుక్కలు పైకి ఎగిరి అంత దూరం ఎగిరి అది దాన్ని హాని చేయగలవా? చూస్తానా, ఇవి తోకలుపుతూ 5 కుక్కలు తోకలుపుతూ బౌ బౌ అంటున్నాయి. అదేం కూర్చొని బాగా దిష్ట కూర్చొని దాని వైపు చూస్తుంది తమాషా. శత్రువు మనల్ని ఏమన్నా చేయాలని చూస్తే చేత కాదు, వారి చేత కాదు. ఏం లేదా పరిస్థితులు ఏదైనా మనల్ని ఏదైనా కృంగదీయాలని చూస్తే చేత కాదు. మన దేవుడు గొప్ప దేవుడు. చూశాం, అనేక మార్లు చూసాం, జయం పొందాం. అయినా ఏదో ఒక అపనమ్మకం లేకపోతే అవిశ్వాసం కూడా అనగానే ఒక సందేహం ఏదో, ఇప్పుడున్న ఈ శత్రువుల కన్నా నా తల హెచ్చించబడను, నన్ను చుట్టుకునేటువంటి ఈ శత్రువుల కన్నా నా తల ఎత్తబడను. అంటే తల ఎత్తబడను అంటే ఉన్నతంగా నేను ఉంచుతాడు. శత్రువులు చుట్టూ తిరగాల్సిందే, ఏం చేయాలని. ఒకసారి ఇలాగనే చాలా కష్టాల మధ్య ఉంటున్నటువంటి సమయంలో శివారెడ్డి ఒక కళ చెప్పాడు. ఏంటి ఆ కళ అంటే, బలమైన సర్పాలు ఉన్నాయి సార్, నా దగ్గరికి రావాలని చూస్తున్నాయి, నా దగ్గర రాలేక అవి దూర దూరంగానే ఉండిపోతున్నాయి అన్నాడు. ఏమంట? బలమైనటువంటి సర్పాలంట, హాని చేయాలని వస్తున్నాయంట, కానీ హాని చేయకుండా దూరంగా ఉండిపోతున్నాయంట. ఎవరు అనుమతించాలి హాని చేయాలంటే? అంటే తనకున్న పరిస్థితులు అలాంటివి.
అందులో మీరు ఒక్కొక్కరికి బాగా ప్రార్థనలో ఉన్నవారికి కుక్కలు మీదకి వచ్చినప్పుడు వచ్చినట్టు కల రావడం, పందులు మీదకి వచ్చినట్టు, ఎద్దులు మీదకి వచ్చినట్టు, పిల్లులు మీదకి వచ్చినట్టు కొన్ని కలలు వస్తుంటాయి. పాము మీ మీదకి వచ్చినట్టు, మీకేదో హాని చేస్తున్నట్టు ఈ కలలు వస్తాయి. అవన్నీ శత్రువు సంబంధించిన విషయాలు. ప్రార్థనతోనే వాటిని మనం జయించాలి.